ఆవిడ సంతోషం. అందుకని ఆవిడేం చేసిందంటే గవాక్షంలో పైకి ఎక్కింది అంతఃపురానికి. ఎక్కి పక్కన నారద మహర్షిని పెట్టుకుంది. దేవఋషి, ఆయనకి అందరూ తెలుసు. పెట్టుకుని మా అల్లుణ్ణి చూపించవయా అంది. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో బయలుదేరింది ఊరేగింపు. వస్తున్నాడు శంకరుడు పెళ్లికి. మొట్టమొదట చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు. నాలుగు తలలు కమండలం ఆ హంసవాహనం ఎక్కి వస్తున్నాడు సరస్వతీదేవితో. చుట్టూ ఋషిగణాలు నిలబడ్డాయి, స్తోత్రం చేస్తున్నాయి. ఒకప్పుడు మేము కాకినాడలో ఇదంతా గొప్ప ఊరేగింపుగా నిజంగా అలా వేషాలు వేసి చేశాం పార్వతీ కళ్యాణం. ఎంత అద్భుతంగా జరిగిందో. అలా వస్తుంటే చూసింది మేనకాదేవి, అబ్బా ఆయనేనా మా అల్లుడండి. అబ్బా ఈయనకి ఐదు ఉండేవమ్మా, తలకాయలు ఓడి గిల్లిశాడు మీ అల్లుడు, నాలుగు ఉన్నాయి. మీ అల్లుడు ఎక్కడమ్మా, మహానుభావుడమ్మా, ఆయన పేరు చెప్తే ఈయన పొంగిపోతాడమ్మా. ఓ అంత గొప్పవాడా, బ్రహ్మగారి గణాలన్నీ వెళ్ళిపోయి. తర్వాత శ్రీ మహావిష్ణువు వస్తున్నారు. ఆయన అందచందాలు, లక్ష్మీదేవి.